MYTV సిద్దిపేటకు స్వాగతం. వాగర్ధ వివర సంపృక్తౌ వాగర్ధ వివర సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తియే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర.
సిద్దిపేటలో ప్రసిద్ధిగాంచిన శ్రీ శరభేశ్వర స్వామి దేవాలయం మనం ఇప్పుడు సందర్శిస్తున్నాం. ఈ దేవాలయంలో ఈరోజు శ్రీ మహాదేవ మణికంఠ స్వామి అయ్యప్ప స్వామి మండల పూజ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమంలో జరిగే విశేషాలను గురించి ఆలయ ప్రధాన అర్చకులు, ఉప అర్చకులు, అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులను అడిగి వివరాలన్నీ తెలుసుకుందాం. ముందుగా మనం సిద్దిపేట పాత బస్టాండ్ నుంచి శరభేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళేటువంటి ప్రధాన రహదారిని గురించి ఒకసారి చూద్దాం. ఈ రహదారి కరీంనగర్ రూట్ నుంచి టెంపుల్కు వెళ్తుంది. ఈ రూట్లో కరీంనగర్ వెళ్ళేటువంటి ప్రధానమైన రూట్లో శరభేశ్వర స్వామి దేవాలయం పాత వ్యవసాయ మార్కెట్ కమిటీ, ప్రస్తుత ఇంటిగ్రేటెడ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వెనుక భాగంలో ఉంది. ఇది పాత పట్టణమైన సిద్దిపేటలో కొలువై ఉన్నటువంటి ప్రముఖ దేవాలయంగా శ్రీ శరభేశ్వర స్వామి దేవాలయం ఉంది. శరభేశ్వర స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతతో పాటు శ్రీ మహాదేవ మణికంఠ స్వామి దేవాలయము నిలయమై ఉంది. శ్రీ మహాదేవ మణికంఠ స్వామి దేవాలయంలో ఏటేటా అయ్యప్ప స్వామి మండల పూజ నిర్వహిస్తున్నారు. ఆలయంలో దీక్షలు ప్రారంభము మరియు ఇరుముడుల కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. ఆలయంలో స్వామిని ప్రతినిత్యం పూజించేందుకు అర్చక ప్రముఖులున్నారు. భక్తజనులకు పట్టణంలో అత్యంత సమీపాన అందుబాటులో ఉన్న దేవాలయంగా శ్రీ శరభేశ్వర స్వామి దేవాలయము, శ్రీ మహాదేవ మణికంఠ అయ్యప్ప స్వామి దేవాలయము, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో ప్రతి సోమవారము అన్నదాన కార్యక్రమాన్ని భక్తులకు విశేషంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా అయ్యప్ప దీక్షలు ప్రారంభమై కొనసాగుతున్న ప్రస్తుత నలభై ఒక్క రోజు అయ్యప్ప స్వాములకు ఇక్కడ నిత్యభిక్ష కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు జరిగే మహామండల పడిపూజ కార్యక్రమానికి ఇప్పుడు మనం అతి సమీపంలో ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయానికి వెళ్తున్నాం. అదిగో అయ్యప్ప దేవుడు కనులారా వీక్షించండి. స్వామియే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. మణికంఠ స్వామినే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివే మాం పాలయ శ్రీహరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిత జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిత జన జనని జననీ శృతి స్మృతి గత రసమై హృదయ కువలయ నిలయ కమల జగి మన గర్భ శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా.
విశాలాక్ష విశ్వేశ్వర శ్రీ భవానికి జై. శివశంకర మహాదేవ మహాదేవ హర శంభో శంకర హర మహాదేవ హర.
ఆ
ఓంకారకం సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినాం కామసమృద్ధి తస్మాత్ ఓంకారాయ నమో నమః. శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి విశ్వేశ్వర శ్రీ శివస్వామి దేవతాభ్య నమః. ఓం సద్యోజాత దేవతాభ్య నమో నమః.
మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర శివపురవాసిని శ్రితజన పోషిణి శివపురవాసిని శ్రితజన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ
భవేదేవాధిపో శివ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమః బల మహాదేవ. ఓం అఘోరి అఘోరేభ్యో ఘోర మహాదేవ రుద్రరూపేభ్యః తన్నో రుద్ర ప్రచోదయాత్. నమః. శివో జ్యేష్ఠ శివో మంత్రమనుష్య మహాశంభవాయ త్రిపురాంతకాయ సిద్ధాంతకాయ తన్నో దంత మహాదేవ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః. పార్వతీ మహాదేవ మహాదేవ హర శంభో శంకర హర మహాదేవ హర
శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి కథన సమయ హృదయ కువలయ నిలయ కమల హిమన గణపసుత శ్రీహరి హర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా.
మహాదేవ హర మహాదేవ హర శంభో శంకర.
ఆ ఆ.
శ్రీ విశ్వనాథాయ మంగళం. అఘోరేభ్యో తథోరేభ్యో ఘోర ఘోరేభ్యో సర్వేభ్యః సర్వసర్వేమస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ శ్రీం తన్నో రుద్ర ప్రచోదయాత్. సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివో. ఓం స్వయం మస్సుమభ్యం రక్షావరణశ్చ మన్యః ధ్యేయం దాదయత వ్రాతాసు అభయనగంత ఇటు ఇటు. మహాదేవ మహాదేవ రుద్రరూపేభ్యః మహాదేవ మాతా కీ జయ, జగదంబ లక్ష్మి మాతా కీ జై. అన్నపూర్ణ విశ్వేశ్వర శ్రీ స్వామి దేవతాభ్యో నమః. ఓ పార్వతీపతయే హర హర మహాదేవ మహాదేవ హర శివశంకర మహాదేవ మహాదేవ హర శంభో శంకర బం భోలా శంకర భగవానికి భక్తవత్స భగవానికి శివశంకర మహాదేవ హర శివశంకర మహాదేవ మహాదేవ హర శంభో శంకర.
స్వామి.
శ్రీ రాజరాజేశ్వరి అంబరాజరాజేశ్వరి అంబరాజరాజేశ్వరి రాజముఖి నీరాజనము రాజముఖి నీరాజనము రాజీవలోచని రాజీవలోచనియో అంబ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి అంబ రాజరాజేశ్వరి. నిన్ను విన్నా నన్నెవరే మన్నను నాకు దిక్కెవ్వరే, నిన్ను విన్నా నన్నెవరే మన్నను నాకు దిక్కెవ్వరే. కన్న కుమారు కనులడాజి కన్న కుమారు కనులడాజిని కన్న కుమారు కనుల డాజి గావకున్న నవ్వరే గావకున్న నవ్వరే అంబరాజరాజేశ్వరి. రాజముఖి నీరాజనం రాజముఖి నీరాజనం రాజీవలోచని రాజీవలోచనియో అంబరాజరాజేశ్వరి. ఎల్లడలన్ నన్నేలుమా ఎల్లడలన్ నన్నేలుమా తల్లి స్వకల్ప పల్లిరో నాయుల్లము చేరి ఉల్లాసమును మా ఉల్లము చేరి ఉల్లాసమును మా ఓ దాస జీవన, ఓ దాస జీవన, అంబరాజ రాజేశ్వరి, అంబరాజ రాజేశ్వరి, అంబరాజ రాజేశ్వరి. కేశవనగర నివాసిని కేశిమనో వికాసిని, కేశవనగర నివాసిని కేశిమనో వికాసిని, ఓ సతీ ఓ సతీ చంద్రమౌళిదాస, ఓ సతీ చంద్రమౌళిదాస, ఓ సతీ చంద్రమౌళిదాస, త్రిశివోల్లాసిని త్రిశివోల్లాసిని, అంబరాజ రాజేశ్వరి, అంబరాజ రాజేశ్వరి, అంబరాజ రాజేశ్వరి, అంబరాజ రాజేశ్వరి.
బృహస్పతి ప్రజంతామనుసంచంతకం లక్ష్మీరాజమానో భూమేదాసమేత గావస్వం హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాథాయ మధురవాహనాయ ధర్మశాస్త్రాయ మణికంఠస్వామినే నమః. అభిషేక ప్రియనే నాగరాజ ఇటు నాగరాజావే సుబ్రహ్మణ్య స్వామియే శ్రీ స్వామియే బాబాయ్ బాయ్ బాబాయ్. అన్నదాన ప్రభువే.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరు. భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. పేట శ్రీ శరభేశ్వర దేవాలయం మహాదేవ మణికంఠ స్వామి దేవాలయంలో బ్రహ్మశ్రీ కొరడే కృష్ణమూర్తి గారు, వారి కుమారుడు అయ్యప్ప దేవాలయం ప్రధానార్చకులు కొరడే శివా శివకుమార శర్మ, శశికుమార శర్మ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టుగా ఈ సంవత్సరం కూడా డిసెంబరు ఇరవై ఆరవ తారీఖున మహామండల పూజ జరుగు జరుగుతూ ఉన్నది. ప్రాతకాలంలో విశేషముగా గణపతి హోమం కార్యక్రమం జరిగింది. అయ్యప్పకు పంచామృతాలతో విశేషమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం కూడా జరిగింది. సాయంకాలము కేరళ తాంత్రికులైనటువంటి యొక్క నంబూద్రి గారి ఆధ్వర్యంలో ఈ రోజున అగ్నిగుండాల కార్యక్రమం, మహామండల పడిపూజ. మామూలుగా పడిపూజ అయ్యప్ప సాంప్రదాయంలో చేస్తే సంవత్సరానికి భగవంతుడు చేసేటువంటి కేవలం ఉండేటువంటి మహామండల పూజ మాత్రమే స్థానికంగా నిర్వహించబడుతుంది ఇప్పటి వరకు. అలాంటి విశేషమైనటువంటి యొక్క ఈ మహామండల పడిపూజలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు, తీర్థప్రసాదాలు తీసుకోగలరు. శరణమయ్యప్ప.
శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. ఆ శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశి శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూపా. శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ రూపిణి వాణి శ్రీ త్రిముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీముని మానస హంసికా భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత.
శ్రీ గురుభ్యో నమః.
గురుభ్యో నమః. హరి ఓం. ఇవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్వామియే శరణమయ్యప్ప.
ఏ శరణమయ్యప్ప.
పురాతనమైనటువంటి సిద్దిపేటలోని అతి పురాతనమైనటువంటి దేవాలయము ఒకటి శరభేశ్వరాలయము, రెండవది భోగేశ్వరాలయము. శరభేశ్వరాలయం గత మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలుగా శ్రీ శరభారాజులచే ప్రతిష్ఠించబడినటువంటి ఈ దేవాలయంలో మనకు మహాదేవ మణికంఠ దేవాలయ నిర్మాణం కూడా కొరడే కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో కూడా నిర్వహించబడింది.
అన్నదానం కూడా
పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ అయ్యప్ప దేవాలయం నిర్మించబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మహాదేవ మణికంఠ అన్నదే అన్నదాన సేవా సమితి వారి ఆధ్వర్యంలో కూడా నలభై ఐదు రోజులు శ్రీ కొరిడే కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో కూడా అన్నదాన కార్యక్రమం, స్వాములకు భిక్షా కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు ఆ యొక్క మహాదేవ మణికంఠ స్వామికి, అయ్యప్ప స్వామికి మహాపడిపూజ కార్యక్రమము నంబూద్రి కేరళ వారిచే నిర్వహించబడుతుంది. ఉదయము మనకు గణపతి హోమం కార్యక్రమం జరిగింది. మరియు గ్రామ దేవతలు అనగా మైసమ్మ తల్లి, పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, జాదరి మైసమ్మ అమ్మవార్లకు కూడా నివేదన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఈరోజు మహాపడి పూజ, అగ్నిగుండాల కార్యక్రమము దిగ్విజయ నిర్వహించబడుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము.
ఏ శరణమయ్యప్ప మహాదేవని స్వామి కన్నిమూల మహాగణపతి భగవానే శరణమయ్యప్ప స్వామి పార్వతీపతే హర హర మహాదేవ.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. జై హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర.
అమిత దయామయి ఆనందమయి ఆనందమయి అమిత దయామయి ఆనందమయి ఆనందమయి అమల జ్యోతుల నందుమో చిన్మయి అమల జ్యోతుల నందుమో చిన్మయి అమిత దయామయి ఆనందమయి ఆనందమయి. జని మృతి జలధిలో మునిగి తినమ్మా, జని మృతి జలధిలో మునిగి తినమ్మా, జననీ నిన్ను విడి సమసితినమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, కనికరమున వేగ కాపాడరమ్మా. మితదయామయి ఆనందమయి ఆనందమయి. కనబడు జగములు కల్లలేగావా, కనబడు జగములు కల్లలేగావా, కనబడు జగతికి కళవివేగావా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, మనమున నీ రూపు గణజేయరావా. అమిత దయామయి ఆనందమయి ఆనందమయి.
రోషమా నిన్గన రోదన సలుప, రోషమా నిన్గన రోదన సలుప, దోషినే అయినను దోసిలి గొలుప, గోషిలు సూత రఘురాముని మనుప, గోషిలు సూత రఘురాముని మనుప, భూషిత పద జలజా నిర్లేప, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి.